ఉమా మేడం గారు వేదిక దగ్గరికి రావాల్సిందిగా మనవి. Thank you.
ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి శ్రీమతి సుప్రియ జగన్నాథం దంపతులు, వారికి మన కోస్గి తరఫున కాకుండా ఇక్కడికి వచ్చిన ఆత్మ స్వరూప బంధువులందరి తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత అభినందనలు. మరియు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు బ్రహ్మర్షి తటపర్తి రాఘవరావు గారు, వారు ఎన్నో విషయాల్ని మనకు చెప్పడం జరిగింది. మనము భగవంతుల్లో మమేకం కావాల్సిన విషయాల్ని శ్వాస మీద ధ్యాస అనే అంశంతో వారు చెప్పడం జరిగింది. మరి కొంత భగవంతుడు ఎక్కడ ఉన్నాడనే కొన్ని ప్రశ్నలు వేసి మనందరినీ కూడా కొందరిని కొంత ఆశ్చర్యపరుస్తూ అనేక ప్రశ్నలు వేస్తూ సమాధానాలు వారు రాబట్టిండ్రు. కొంత మనం కూడా వారిని పెద్దల్ని కొన్ని సందేహాలను వారి ద్వారా తీర్చుకున్నాం. ఏది ఏమైనా కోస్గి పట్టణంలో ఒక ఇంత పెద్ద అద్భుతమైన కార్యక్రమం ఏర్పాటు చేయడము, ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే వీరు దంపతులు ఇద్దరు కూడా ఇక్కడ సొంతంగా పిరమిడ్ ఏర్పాటు చేయడం. మేము మేడం చెప్తే నేను మొన్న మన కడ్తాల్ వార్షికోత్సవ సందర్భంగా అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడి నుంచి ఆ రోజు నుంచి కూడా నాకు మధ్యలో ఈ మరి అప్పటి నుంచి కూడా మేడం చేస్తున్న ప్రతి కార్యక్రమాన్ని చూస్తున్నా, సుప్రియ మేడం చేస్తున్న ప్రతి కార్యక్రమాన్ని కూడా చూస్తున్నా. మరి మనలో కూడా మార్పు తీసుకురావడానికి వారు చేస్తున్న ప్రయత్నానికి మనమంతా కూడా ధన్యులం. ఎందుకంటే మనలో ఆత్మజ్ఞానాన్ని నింపడానికి వారు ఈ ప్రయత్నం చేస్తున్నారు. వారు ఎంతో గొప్ప వ్యక్తులు అని చెప్పక తప్పదు. ఎందుకంటే మనం కోస్గిలో వేలాది మంది ఉన్నాం, ఇక్కడ వేలాది మంది మన కోస్గి పట్టణంలో ఉన్నాం. అయినా ఒక మహిళ ముందుకు వచ్చి మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని మన కోసం ముఖ్యంగా జగన్నాథం మరి సుప్రియ వారిద్దరు దంపతులకి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నా. ఇలాంటి కార్యక్రమాలు ఇక మున్ముందు కూడా తప్పకుండా వారు తీసుకోవాలి. మనం కూడా ఆత్మస్వరూపులైన మన అందరం కూడా ఇలాంటి కార్యక్రమాలకి తప్పకుండా మనం చేదోడు వారికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించాలి. ఇదంతా ఎవరి కోసం కాదు, మన కోసం. వారికి ప్రత్యేకంగా మనందరి తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తున్నాం.
Thank you.